Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టాం, భాస్క‌ర్ రెడ్డి అరెస్టుతో జగన్మోహన్ రెడ్డి భయపడ్డారా అని చెప్పేసి. ఈ టైటిల్ చూసిన వాళ్ళకి చాలామందికి అనుమానం రావచ్చు, అసలు జగన్మోహన్ రెడ్డికి భయం ఎందుకు అనేసి. ఎస్, ఈరోజు వైఎస్ఆర్సీపీనే కాదు, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియానే కాదు, ఆ పార్టీకి సంబంధించి సీనియర్ నేతలు కూడా కొంత డైలమాలో పడ్డారు. ఎస్పెషల్లీ ఈ ఎక్స్పీరియన్స్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిని హిట్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే సోషల్ మీడియాకి సంబంధించి సైకోల్లాగా బిహేవ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వైఎస్ఆర్సీపీ హయాంలో కావచ్చు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కావచ్చు, ఒక ఏదైతే బోరుగడ్డ అనిల్, అదేవిధంగా ఒక వర్రా రవీందర్, ఇలాంటి వాళ్ళని ఇప్పటికే అరెస్ట్ చేస్తున్నారు. అయితే ఇతను భాస్క‌ర్ రెడ్డి అనే అతను, అతని గురించి అసలు ఆ పేరు ఉచ్చరించడానికి కూడా నాకు నోరు రావట్లేదు. ఎందుకంటే అంత అసహ్యకరమైన భాషను డంపు చేస్తాడు అతను సోషల్ మీడియా వేదికగా. అది మహిళలు లేదు, చిన్నపిల్లలు లేదు, పెద్దవాళ్ళు లేదు, చాలా అసహ్యకరమైన పోస్టులు పెడుతూ ఎప్పటి నుంచో నిజంగానే ఒక సైకో అనే పదం చిన్నపోతుంది అలాంటి వాళ్ళ ముందు, ఆ భాస్క‌ర్ రెడ్డి లాంటి వాళ్ళ ముందు. అయితే ఇతన్ని అరెస్ట్ చేద్దామని పోలీసులు అనుకుంటున్నప్పటికీ అతను ఇప్పటిదాకా లండన్లో ఉన్నారు. బేసిక్గా అతను పుట్టింది నెల్లూరు, పెరిగిందంతా కూడా పెనమలూరు. బట్ లండన్లో ఉన్న కారణంగా పోలీసులు కూడా అరెస్ట్ చేయలేకపోయారు, ప్రభుత్వం కూడా అంత సీరియస్గా ఫోకస్ పెట్టలేకపోయింది. అయితే లేటెస్ట్గా ఆయన తండ్రి చనిపోయారు. యాక్చువల్గా అయితే అది విషాదకరమైన సందర్భమే ఎవరికైనా. అయితే ఆ కారణంగా ఆయన పెనమలూరు రావడం జరిగింది. సో ఫో పోలీసులు ఎప్పటి నుంచే ఫోకస్ పెట్టిన పరిస్థితుల్లో ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఈరోజు ఆయన మీద థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. స్వయంగా ఆయనే చెప్తా ఉన్నారు, థర్డ్ డిగ్రీ ప్రయోగించారు నా మీద. ఆహార్యంలో కూడా హావభావాలు కానీ నడుస్తున్నప్పుడు కానీ మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఇది ఒక లెసన్, సోషల్ మీడియా సైకోలందరికీ ఇది ఒక లెసన్ అనమాట. ఒక లిమిట్ ఉంటుంది దేనికైనా సరే. ఎదుటోళ్ళ మీద వ్యంగ్యంగా కామెంట్స్ పెడతాం వరకు ఓకే, వాళ్ళు తప్పు లేదన్న ఉంటే విమర్శించడం వరకు ఓకే, కానీ ఇది మొత్తం కూడా ఒక అరాజకాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు సోషల్ మీడియాని జగన్మోహన్ రెడ్డి హయాంలో. సజ్జల భా సజ్జల భార్గవ రెడ్డి ఆ బాధ్యతలు తీసుకున్నారు. అతను ఆ బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ఇక రెచ్చిపోయారు, నువ్వా నేనా అన్న తేడా లేకుండా ఇంట్లో ఆడవాళ్ళని కూడా బజార్లో పెట్టే ప్రయత్నం చేశారు. ఆఖరికి షర్మిల, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి ఆమె, ఆమె పార్టీ కోసం ఎంతో కష్టపడింది, మోకాళ్ళు కూడా ఇరక్కొట్టుకుంది ఆమె పా పాదయాత్ర చేసి. అలాంటి షర్మిలను ఉద్దేశించి కూడా చాలా దారుణమైన పోస్టులు పెట్టారు బ్రదర్ అనిల్ని షర్మిలను ఉద్దేశించి కూడా. సో అలాంటి వాళ్ళకి ఎదుటింట్లో చెల్లున్నా ఒకటే, ఎదురింట్లో తల్లున్నా ఒకటే. ఇంత దారుణంగా ఆ పోస్టులు పెట్టిన వాళ్ళ మొత్తం మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం అయితే జరిగింది. ఎందుకంటే ఇది కేవలం ఒక టీడీపీ ప్రభుత్వం ఉంటేనో, లేకపోతే జనసేన ప్రభుత్వం ఉంటేనో, కూటమి ప్రభుత్వం ఉంటేనో కాదు. ఇలాంటి వాళ్ళ మీద ఎవరున్నా సరే, ఈవెన్ వైసీపీ ఉన్నా సరే, ఒక స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలనేది ఎప్పటి నుంచో వినిపిస్తున్న డిమాండ్ ఇది. ఎందుకంటే దీనికి ఒక వైబిలిటీ లేకుండా పోతుంది, దీనికి ఒక లాజికల్ ఎండ్ లేకుండా పోతుంది. ఇలాంటి సమయంలో భాస్క‌ర్ రెడ్డి అరెస్ట్ ఏదైతే ఉందో మొత్తం సోషల్ మీడియా ఈరోజు డిఫెన్స్లో పడింది, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి భయపడడానికి కారణం మెయిన్ ఇదే. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తరపున ఆయన పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత ఆయన తరపున మాట్లాడే నేతలు ఎవ్వరూ కూడా లేరు పార్టీలో. ఒక బొత్స లాంటి వాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చి ఏదో ఆయన కౌన్సిల్లో ప్రతిపక్ష నేతగా పెట్టి హడావుడి చేస్తున్నా ఆయన నిజంగా కూటమి ప్రభుత్వంలో మంచి విషయం ఉంటే ఆయన పొగిడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లేటెస్ట్గా అంబటి రాంబాబు, జగన్మోహన్ రెడ్డికి స్వయంగా ఒక క్లోజ్ అసోసియేట్ అయిన అంబటి రాంబాబే తిరుమల అన్నప్రసాదం గురించి ఆకాశానికి ఎత్తేశారు ఏదైతే టీటీడీని. ఇలా జగన్మోహన్ రెడ్డి తరపున వన్ సైడెడ్గా మాట్లాడే నేతలంతా కూడా కరువయ్యారు. ఓటమి భయంతో కొందరు, ఓటమి దిగులతో కొందరు, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉంటే తమకు భవిష్యత్తు లేదని మరికొందరు. ఇలా ఎవ్వరూ కూడా వాయిస్ వినిపించడానికి ముందుకు రావట్లేదు. ఎందుకంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి దగ్గర నుంచి ఒక శ్రీకాంత్ రెడ్డి దాకా చాలామంది నేతలు ఉన్నారు. కానీ వీరు వీళ్ళెవ్వరు కూడా ముందుకొచ్చే ప్రయత్నం చేయట్లా. ఒక గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు ముందుకొచ్చి ఏదో ఒకటి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా దాంట్లో నిజానిజాలు ఏంటి అనేది ఈరోజు టీడీపీ ఫ్యాక్ట్ చెక్ విభాగం చీల్చి చెండాడుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున వైఎస్ఆర్సీపీ తరపున వాయిస్ వినిపించే వాళ్ళు ఎవరూ లేకుండా పోయారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కరు మాత్రమే అప్పుడప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఏదో హడావుడి చేస్తున్నారు తన పర్యటనల పేరుతో. సో ఈరోజు నేతలు ఆ స్థాయిలో సైలెంట్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ తరపున, జగన్మోహన్ రెడ్డి తరపున ఈరోజు వన్ సైడ్గా గొంతు విప్పుతుంది ఎవరంటే సోషల్ మీడియానే. అయితే ఆ సోషల్ మీడియాకి ఒక అడ్డు అదుపు లేకుండా పోతుంది అనేది ఎప్పటి నుంచో పోతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇంకా దారుణంగా ఉన్నాయి వాళ్ళ పోస్టులు. సో జగన్మోహన్ రెడ్డి ఈరోజు కంప్లీట్గా డిపెండ్ అయింది సోషల్ మీడియా మీదే, జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన టీం కానీ. మరి అలాంటి సోషల్ మీడియా మీద ఈరోజు ఈ స్థాయిలో కూటమి ప్రభుత్వం కేసులు పెడతా ఉంది. దొరికిన వాళ్ళని దొరికినట్టే కూడా అరెస్ట్ చేసి లోపలికి పంపిస్తూ ఉంది. ఈరోజు ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్కి కూడా వెళ్ళే అవకాశం ఉందనేది అటువైపు నుంచి వస్తున్న సిగ్నల్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి కూటమి ప్రభుత్వం వైపు నుంచి. అలా ఈరోజు జగన్మోహన్ ఇంకా వాళ్ళని ముందు వాళ్ళంతా కూడా జైలుకి వెళ్తున్నారు, వాళ్ళ మీద కేసులు పడుతూ ఉన్నాయి, థర్డ్ డిగ్రీలు పడుతూ ఉన్నాయి. నిన్న మొన్న హరికృష్ణ నేతను కూడా మాట్లాడుతున్నారు, కష్టపడేది కార్యకర్తలే, కేసులు పెట్టించుకునేది కార్యకర్తలే, మీరంతా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. సో ఇలాంటి వాళ్ళందరికీ, సైకోలందరికీ ఇది ఒక లెసన్ ఇలాంటి అరెస్టులు అనేవి. అందుకే ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా జరుగుతున్న అరెస్టులు, దట్టు లండన్లో ఉన్న వ్యక్తి ఏపీకి వచ్చిన తర్వాత జరిగిన అరెస్టు కానీ, సో అలా ఎన్నో రోజుల నుంచి తప్పించుకొని తిరుగుతూ లండన్ లండన్కే పరిమితమైన ఒక దరిద్రుడు అతను, చాలా దరిద్రుడు అనే పదము, సైకో అనే పదాలు చిన్నబోతాయి నిజంగానే. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత ఈరోజు సోషల్ మీడియా ఇంపాక్ట్ కొంత తగ్గుతుంది వైఎస్ఆర్సీపీలో. నిన్నటి వరకు మొన్నటి వరకు గొంతు చించుకొని మాట్లాడిన వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి తరఫున ఈరోజు తమ వాయిస్ డౌన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అదే బూతులతో రెచ్చిపోకుండా ఈరోజు మా ప్రభుత్వం వచ్చినప్పుడు తేల్చుకుంటా ఉంటూ ఏదో ఒక డైలాగ్ అట్లా వదిలేసి షో చేస్తూ ఉన్నారు. సో ఆటోమేటిక్గా పార్టీ తరపున, వైఎస్ఆర్సీపీ తరపున వాయిస్ నలిఫై అయినట్లే. సోషల్ మీడియాని ఆ స్థాయిలో, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని ఆ స్థాయిలో కూటమి ప్రభుత్వం కానీ అటు అధికారులు కానీ సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ తరపున వాయిస్ నలిఫై అయినట్లే. అంటే జగన్మోహన్ రెడ్డికి ఆల్మోస్ట్ ఒక చెయ్యి ఇరిగిపోయినట్టే. Jaganmohan Reddy social media silent అయింది అంటే భయపడతా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కోసం తాము పనిచేస్తూ ఉంటే తమకు జీతాలు పెరగవు, ఇరవై నాలుగు గంటలు రౌండ్ the clock కష్టపడాలి, మన పదవులు వచ్చిన వాళ్ళకే పదవులు వస్తూ ఉంటాయి, అధికారంలో ఉన్నా లేకపోయినా మనం మాత్రం అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నామని చెప్పేసి ఆయన సొంత మీడియా ప్రతినిధులు కానీ అదేవిధంగా సోషల్ మీడియా ప్రతినిధులు కానీ వాపోతూ ఉన్నారు. సో ఇంత పడితే కేసులు కూడా మనకేనా అని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు చాలామంది. నాకు చాలామంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళలో.
సో అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఏదైతే ఒక స్ట్రింజెంట్ యాక్షన్ కూటమి ప్రభుత్వం తీసుకున్న పరిస్థితుల్లో ఈరోజు సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీ నుంచి వాయిస్ కూడా డౌన్ అవుతూ ఉంది. సో వాయిస్ తగ్గే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న మొన్న ఈ రెండు రోజులు భాస్క‌ర్ రెడ్డి అరెస్ట్ తర్వాత చూసిన పరిణామాలే మనకు అర్థమవుతూ ఉంటాయి. So first time Jaganmohan Reddy భయపడుతున్న పరిస్థితి, నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతుంది జగన్మోహన్ రెడ్డిది అనేది. జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు వేస్తే అరాచకాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ఏదైతే ఈ సైకోలు ఉన్నారో వాళ్ళ సైకోల సంఖ్య కూడా పూర్తిగా తగ్గిపోతూ ఉంది వైఎస్ఆర్సీపీ తరపున. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి నిజంగానే భయపడతా ఉన్నారు. పార్టీ తరపున వాయిస్ అంటేనే సోషల్ మీడియా, సోషల్ మీడియా అంటేనే వైసీపీ అన్నట్టుగా నడిపించారు. సో ఇలా వరుస పెట్టి అరెస్టులు కానీ, వీళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోపలేస్తున్న తీరు కానీ ఇది ఒక మెసేజ్ కూటమి ప్రభుత్వం వైపు నుంచి. మరి ఇక ముందు మరి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఎలాంటి స్ట్రాటజీ తీసుకోబోతున్నారు అనేది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.